ప్రజావాణిలో సోమవారం ఇక్కడ వచ్చినటువంటి మా పత్రిక మా బాధను అర్థం చేసుకొని ముందుకు వచ్చినటువంటి పత్రికా మిత్రులకు ప్రత్యేక ధన్యవాదాలు. మా మా వినతి పత్రం ఏంటంటే, ముఖ్యంగా మా కులము రాజ్యాంగపరంగా మాదాసి కురువ, మాదారి కురువ అని నైన్టీన్ ఫిఫ్టీ ఆ రాజ్యాంగం అమలు వచ్చినప్పటి నుంచి ఉంది. కానీ జనరల్గా వాడుక భాషలో ఊర్లల్లో కురువ అని పిలుస్తారు. ఎగ్జాంపుల్ గాంధీ గారికి జనరల్గా గాంధీ అని గాంధీ అని పిలుస్తారు, కానీ ఆయన పూర్తి పేరు మోహన్ దాస్ కరమ్చంద్ గాంధీ. అదేవిధంగా మమ్మల్ని కూడా కురువా అని జనరల్గా పిలుస్తారు, మా పూర్తి పేరు మాదాస్ కురువ. ఇంకో ఎగ్జాంపుల్ శాలొల్లు అంటే జనరల్గా పద్మశాలి అని అంటారు, కానీ జనరల్గా ఊర్లలో శాలొల్లు అంటారు. కేవీ రంగారెడ్డి జిల్లాని గెజిట్లలో కేవీ రంగారెడ్డి జిల్లా అంటారు, కానీ మామూలుగా వాడుక భాషలో ప్రజలు పిలిచేది రంగారెడ్డి జిల్లా అంటారు. అదేవిధంగా మమ్మల్ని కూడా రాజ్యాంగపరంగా మాదాస్ కురువలు అంటారు, కానీ వాడుక భాషలో కురువా అని పిలుస్తారు. దయచేసి ఇది ఒకటి మమ్మల్ని అర్థం చేసుకొని దాని ప్రకారంగా మా తాతలు ముత్తాతలు చదువు లేకపోవడం వల్ల, దాన్ని గుర్తించలేకపోవడం వల్ల అన్యాయానికి గురయ్యారు. ఎప్పుడైతే కిరణ్ కుమార్ రెడ్డి గారు మీ సేవ వచ్చినప్పటి నుంచి మా మా యొక్క తప్పు అంటే మాకు తప్పుడు సర్టిఫికేట్లు ఇవ్వడం జరుగుతుంది, కురుబ సర్టిఫికేట్లు. ఈ విధంగా మమ్మల్ని కులు కురు కుల మార్పిడి కుల మార్పిడి చేస్తున్నారు. ఈ విధంగా కుల మార్పిడి చేయకూడదని చెప్పేసి మాకు one two six eight memo national S C commission సిఫార్సు మేరకు తెలంగాణ చీఫ్ సెక్రటరీ రెండు వేల పదహారులో నే తెలంగాణ చీఫ్ సెక్రటరీ అజయ్ మిశ్రా గారు ఉన్నప్పుడు రెండు వేల పదహారులో గతంలో కుర్వ బీసీ మీ మీ సేవ రాకముందు ఎవరికైతే కుర్వ బీసీ మాన్యువల్ సర్టిఫికేట్లు ఉన్నాయో వాళ్ళకందరూ కూడా మాదాస్ కుర్వ సర్టిఫికేట్లు ఇవ్వాలని చెప్పేసి ఆ మెమో కలెక్టర్ గారికి అన్ని ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. గద్వాల జిల్లా కలెక్టర్ గారికి కూడా ఇవ్వడం జరిగింది. ఇంతకుముందు గత ఆరు నెలల కింద నేను కలెక్టర్ గారిని అడిగితే ఎందుకు ఇంప్లిమెంట్ చేస్తున్నారు కింది స్థాయి రెవెన్యూ అధికారులకి, ఆర్డీఓ గారికి కావచ్చు, ఎంఆర్ఓ గారికి కావచ్చు, మీరు ఒక సర్క్యులర్ ద్వారా వెంటనే వన్ టూ సిక్స్ ఎయిట్ మెమోని ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి వినతి పత్రం ఇవ్వగా సరే మేము ఫార్వర్డ్ చేస్తామన్నారు. ఈ విధంగా కాలయాపన జరుగుతుంది అని చెప్పేసి మేము ఈ విధంగా ముందుకు వస్తున్నాము. పార్లమెంట్లో చట్టం అడగట్లేదు, అసెంబ్లీలో చట్టం చేయమని అడగట్లేదు. మేము కేవలం ఒకే ఒకటి, గతంలో ఎప్పుడైతే రాజ్యాంగం అమలైనప్పటి నుంచి ఉన్నటువంటి సర్టిఫికేటు మాదాస్ కురువ గారు రాజ్యాంగం అంబేద్కర్ గారు రాసినటువంటి కులాన్ని మాత్రమే మేము అడుగుతున్నాం తప్ప వేరే కులస్తులను మేము ఎక్కువ ఎవరిని ఇబ్బంది పెట్టడం లేదు. మా కులం ఏందో మాకు కావాలి, మా హక్కులు ఏందో మాకు కావాలని మేము అడుగుతున్నాము. చిర గోత్రం కానీ మాదాస్ కురువులకి వేల సంఖ్యలో గోత్రాలు ఉంటాయి. ఈ విధంగా మా సాంప్రదాయాలను కూడా కొల్లగొట్టే అవకాశాలు ఇక్కడ రెవెన్యూ అధికారులు దారి చేస్తున్నారు. కాబట్టి దయచేసి మేము వారికి ఒకటే అడుగుతున్నాము, కలెక్టర్ గారి లెవెల్లో ఇంటి స్థాయి అధికారులకు వన్ టూ సిక్స్ ఎయిట్ మేము ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి డైరెక్షన్స్ సర్క్యులర్ ద్వారా ఇచ్చారు. అదే విధంగానే గద్వాల జిల్లా కలెక్టర్ గారి గారిని కూడా మేము ఒకటే రిక్వెస్ట్, వాళ్ళకి పాదాభివందనం చేసి అడుగుతున్నాము, ఇమ్మీడియట్గా one two six eight national S C commission సిఫార్సు కొరకు Telangana secretary Telangana chief secretary Ajay Mishra గారు ఇచ్చినటువంటి రెండు వేల పదహారులో జారీ చేసినటువంటి మెమోను ఇమ్మీడియట్గా ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి ఒక సర్క్యులర్ ద్వారా ఇచ్చి గతంలో వాళ్ళని ఏ విధంగా ఐడెంటిఫై చేయాలంటే గతంలో సర్టిఫికేట్ కురువ అనే మాన్యువల్ సర్టిఫికేట్ ఉంటే వాటి వారందరికీ కూడా మాదాస్ కురువ సర్టిఫికేట్ ఇవ్వండి అని చెప్పేసి ఆ మెమో చెప్తుంది. కాబట్టి దాని బేసిక్గా ఈ విధంగా మాకు సర్టిఫికేట్లు ఇవ్వాలని చెప్పేసి మేము మా జిల్లా యంత్రాంగం తరపున, జిల్లా బాడీ తరపున అందరినీ కూడా రెవెన్యూ అధికారులకు కావచ్చు, కలెక్టర్ గారికి కావచ్చు, వినమ్రంగా శాంతియుతంగా మేము ఇక్కడ వారిని అడగడానికి వస్తున్నాము. ఇప్పటి కొల్లాపూర్ సభలో, మన బహిరంగ సభలో, Nagar Kurnool integrated residential school opening సభలో రేవంత్ రెడ్డి గారు ఈ మాదాసి కురువలు అల్లంపూరు, గద్వాలు, అచ్చంపేట, నారాయణపేట, వనపర్తి, నల్లమల్ల ప్రాంతంలో ఎక్కువ సంఖ్యలో ఉన్నారు. వీళ్ళకు న్యాయం చేయాలని చెప్పేసి స్వయంగా ముఖ్యమంత్రి గారే చెప్తున్నప్పటికీ కూడా రెవెన్యూ అధికారులు నిమ్మకి నీరెత్తినట్టు మాకు ఇంకా సర్కులర్ రాలేదు అని చెప్పేసి కాలయాపన చేస్తున్నారు. దాన్ని మేము ఈ ఈ గద్వాల జిల్లా, జోగులాంబ గద్వాల జిల్లా మాదాసి కురువ ఎస్సీ సంక్షేమ వైస్ ప్రెసిడెంట్గా నేను మేము ఖండిస్తున్నాము. కోర్టు ఆర్డర్స్ కూడా వచ్చినాయి. మా రాష్ట్ర అధ్యక్షుడు గారికి కూడా ప్రజెంట్ ఉన్న గద్వాల ఆర్డీఓ మేడం అలివేలు మేడం గారి ద్వారా జూన్ పన్నెండో తారీఖు కూడా సర్టిఫికేట్లు రావడం జరిగింది. కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు పోతే కూడా వాళ్ళ మీరు కూడా కోర్టుకు పోండి అని అంటే గొర్రెలు కాసేతోడు ఏ విధంగా కోర్టుకు పోతాడు? కూలి పని చేసుకునేతోడు ఈ ప్రతి ఒక్కరు కోర్టుకు పోతే కోర్టు అనేది ఆషమాషి విషయం కాదు. ఒక లారీని పెట్టుకోవాలంటే మినిమం ఒక లక్ష రూపాయలు ఖర్చు అవుతుంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ కోర్టుకు పోలేము. కాబట్టి దీన్ని అర్థం చేసుకొని రెవెన్యూ అధికారులకి మీకు పాదాభివందనం చేస్తాం సార్. మా కులం యొక్క అస్తిత్వాన్ని కొల్లగొట్టకుండా, మాకు తప్పుడు సర్టిఫికేట్లు ఇవ్వకుండా దయచేసి మా పూర్తి కులమైనటువంటి మాదాసుకుర సర్టిఫికేట్ను ఇమ్మీడియట్గా ఇవ్వాలని చెప్పేసి కింది స్థాయి అధికారులైనటువంటి ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి సర్క్యులర్ ఇచ్చి ఆ సర్క్యులర్ ద్వారా అప్లికేషన్, ఇంకోటి మీ సేవలో కనీసం మాదాసుకుర అప్లికేషన్ పెట్టుకోవడానికి కూడా అవకాశం లేకుండా ఈ మీ సేవ సర్టిఫికేట్లో ఆర్ఐ గారు పర్మిషన్ ఇస్తేనే మీ సేవలో తీసుకుంటామని చెప్పేసి మీ సేవ అధికారులు బెదిరిస్తున్నారు. అన్ని అధికారులు ఈ విధంగా మీ సేవ ఆపరేటర్స్ను కూడా ప్రలోభాలకు గురి చేస్తున్నారు. వాళ్ళు ఏమంటున్నారంటే రెవెన్యూ అధికారుల నుంచి మాకు సర్క్యులర్ వస్తే మేము చేస్తామని అంటున్నారు. ఇది ఎంతవరకు కరెక్టు? ఈ సమాజంలో మాదాజ్ కురువలకి ఎందుకు ఈ వివక్ష ఈ వివక్షత చూపిస్తున్నారు అనేది మేము ఈ పత్రికా పరంగా వారిని అమలు చేయాలి. మరియు జీవో నైన్టీన్ ప్రకారం మాకు సర్టిఫికేట్లు ఇవ్వాలి. మరియు రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు ఈ ప్రాంతంలో ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా ప్రాంతంలో ఉన్నారని ఆయననే చెప్తున్నాడు కాబట్టి కాబట్టి ఈ పత్రికా పరంగా అందరికీ తెలియజేస్తున్నాం సార్.